సింధూర అయితే చంటికి నచ్చిన చీరను తీసుకొని కట్టుకోవడానికి అయితే చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే ఆ చీర మీకు బాగుంటుంది అమ్మాయి గారు, ఆ పసుపు పచ్చ కలిసిన చీర మీకు బాగుంటుంది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ సింధూర కోసం అయితే ఆ చీర ఎంచుతూ ఉంటాడు. అలా ఎంచుతూ ఉంటాడు. అది తలుచుకొని సింధూర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ చీర తన ఒంటికి చుట్టుకొని గట్టిగా హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మాయి గారు ఈ చీర మా మరదలు వచ్చినంత వరకు మీ దగ్గర భద్రంగా దాయండి అని అయితే చంటి సింధూరాకి అయితే చెప్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే ఆ చీర కట్టుకొని అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఈ చీర నాకు ఎంత బాగుందో అని అయితే అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది. చంచలమ్మ అయితే బయట నుంచి కారులో నుంచి అయితే వస్తూ ఉంటుంది. అలా వచ్చి కారులో నుంచి దిగి ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక సింధూర అయితే తలలో పూలు పెట్టుకొని గాజులు బొట్టు అవన్నీ పెట్టుకొని అద్దం చూసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక తన మెల్ల ఉన్న తాళిని బయటకు తీసి ఆ తాళికి కుంకుమ బొట్టు అవి పెడుతూ ఉంటుంది సింధూర. ఇక చంచలమ్మ అయితే సింధూర ఉన్న రూమ్ దగ్గరికి అయితే అలా ఇంట్లోకి వస్తూ సింధూర దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక సింధూర తన తాళిని తీసుకొని కళ్ళకి హద్దుకుంటూ ఉంటుంది. చంచలమ్మ అయితే సింధూరాని పిలుస్తూ ఉంటుంది. సింధూర సింధూర అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ పిలుపు వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది సింధూర. అయ్యో అమ్మో అత్తమ్మ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అలా కంగారు పడుతూ ఏం చేయాలో అర్థం కాక బిత్తరపోతూ ఉంటుంది సింధూర. చూద్దాం చంచలమ్మకి సింధూర రెడీ అవ్వడం చూస్తుందా లేదా అన్నది.